ఐదు వేల రూపాయలు ఇచ్చి మేము తిట్టిపిస్తున్నామట. వాస్తవమేనా? ఒకరి ఎవరు ఎవరైనా ఇక్కడ డబ్బులు తీసుకొని వచ్చిన వాళ్ళు ఉన్నారా? ఉన్నారా? లేకపోతే గట్టిగా లేదు అని చెప్పండి. మంత్రులు సిగ్గు లేకుండా మాట్లాడుతున్నారు. ఒక ఆయననేమో ఐదు వేల రూపాయలకు మీరు సోషల్ మీడియాలో మాట్లాడుతుందని ఒక మంత్రి అంటాడు. ఇంకొక ఆయన ఉప ముఖ్యమంత్రి, ఆయన మాట్లాడుతుండు ఉప ముఖ్యమంత్రి, మీ వెనుకనట ఎవడో బడా బడా బిల్డర్లుండి మీతో మాట్లాడిస్తున్నట. ఎవడున్నాడు బడా బిల్డర్ ఇక్కడ? ఇక్కడ వచ్చిన ఇంతకుముందు మాట్లాడిన ఆడబిడ్డలు వాళ్ళకి ఎవరైనా బిల్డర్ తెలుసా? కనీసం వాళ్ళకి అసలు ఎవరైనా తెలుసా? వాళ్ళ ఇల్లు కాపాడుకోవాలని వచ్చారు తప్ప వాళ్ళకి ఏం తెలుసు? ఈ రాత్రి పూట ఏం కర్మ వాళ్ళకి రోడ్ల మీదకి వచ్చేది పిల్లల్ని విడిచిపెట్టి? అందుకే మీ అందరితో ప్రార్థన, హైకోర్టు కాదు సుప్రీం కోర్టు దాకా కొట్లాడతాం, ప్రజా కోర్టులో మీతో ఉంటాం. అవసరమైతే బయటికి వెళ్ళి కూడా వేలాది మందిని తీసుకొచ్చి మీకు అండగా రక్షణ కవచం లాగా మేము నిలబడతాం. మీరు భయపడకండి. కానీ ఒకటి మాత్రం పక్కా గుర్తుపెట్టుకోండి, మీరు సంఘటితంగా ఉండాలి, మీరు కలిసికట్టుగా ఉండాలి. మీకు ఒక్కరికి సమస్య వచ్చిందంటే పది మంది, ఒక కాకిని పొడిస్తే పది కాకులు ఎట్లా వచ్చి వాళ్తాయో అదే పద్ధతుల్లో ఈ గద్దలు ఏవైతే మన భూములు మన ఆస్తులు తనకపోవాలని చూస్తా ఉన్నారో వాళ్ళ విలాసాల కోసం ఎవడు అడిగిండి నేను నాకు అర్థం కాదు. ముందు దమ్ముంటే చేతనైతే రేవంత్ రెడ్డి భాషలో చెప్పాలంటే మొగోడి అయితే ఆరు గ్యారెంటీలు అమలు చేయి, ముందు ఆ పని చేయి. ఆ పని చేయడంట కానీ ఇవాళ పెద్ద పెద్ద పనులు ఇంకేదో చేస్తా. ఎవడు అడిగిండి నిన్ను మూసి లక్ష యాభై వేల కోట్లతో చేయమని? ఎవరు కోరిండ్రు నిన్ను? ఇది ఏది? ఇంకొక మాట కూడా చెప్పాలా, మీకు చట్టాలు కూడా తెలియాలి. అందుకే ఏం చేస్తామంటే మీకు బుక్లెట్లు కూడా మేము పంచిస్తాం. మేమే మా లీగల్ సెల్ నుంచి బుక్స్ బుక్లెట్లు తయారు చేస్తాం, మీకు అందులో ఫోన్ నెంబర్లు ఇస్తాం, మీకు అందులో చట్టం ఏందనేది కూడా చెప్తాం. చట్టం ఎంత సాఫ్ ఉందంటే రెండు వేల పదమూడులో కాంగ్రెస్ గవర్నమెంటే మన్మోహన్ సింగ్ గారు ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు ఆయనే తీసుకొచ్చిండు భూసేకరణ చట్టం. ఒక ప్రభుత్వం ఏదైనా ఒక భూమి తీసుకోవాలనుకుంటే, ప్రజల నుంచి పట్టా భూమి తీసుకోవాలనుకుంటే మూడు నాలుగు నిబంధనలు ఉన్నాయి. ఒకటి, మార్కెట్ వాల్యూకు మూడింతలు కట్టియాలి. ఇక్కడ రిజిస్ట్రేషన్ ఒకవేళ అరవై వేలు గజం ఉందనుకోండి, లేదా యాభై వేలు గజం ఉందనుకోండి, మూడింతలు ఇవ్వాలి మీకు. వంద గజాలు తీసుకుంటే మీకు యాభై వేలు ఇంటూ మూడు చేసి లక్ష యాభై వేలు చొప్పున మీకు కట్టియాలి, నెంబర్ వన్. రెండోది, స్ట్రక్చర్ కాంపెన్సేషన్ వేరు, ల్యాండ్ కాంపెన్సేషన్ వేరు, అది కూడా మార్కెట్ వాల్యూ ప్రకారం ఇవ్వాలి. మూడోది, ఇవాళ ప్రతి కుటుంబంలో చట్టం చెప్తున్నా నేను, మీరు ఒప్పుకోమని చెప్పట్లేదు. మీరు ఎవడన్నా వచ్చి అడ్డం పొడువు మాట్లాడి మీరు డబుల్ బెడ్రూమ్ ఇస్తాం పొండి అంటే చెప్పాలా మీరు? రెండు కోట్ల ఇల్లు, యాభై లక్షల ఇల్లు మీరు తీసుకొని డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇస్తామంటే మీరు వాళ్ళకి ఆఫర్ ఇవ్వండి. వాళ్ళ అన్న తిరుపతి రెడ్డి ఉన్నాడు కదా, రేవంత్ రెడ్డి అన్న, మనందరం కలిసి చందాలు వేసుకొని డబుల్ బెడ్రూమ్ కాదు ఫోర్ బెడ్రూమ్ ఫ్లాట్ ఇప్పిద్దాం, ఆయన పోతాడేమో పొమ్మనండి.
తిరుపతి రెడ్డి గారు ఒకవేళ నాలుగు బెడ్రూమ్ల ఫ్లాట్కి పోవడానికి ఒప్పుకుంటే మనం చందాలు వేసుకొని తలా ఐదు రూపాయలు ఆయన ముఖాన కొడదాం, ఆయన బొమ్మ నుండి ఆ తర్వాత మేము పోతామని చెప్పండి. అంతేగాని మేము డబుల్ బెడ్రూమ్ ఇస్తాం ఇది అది అని ఎవడన్నా బెదిరిస్తే మీ ఎమ్మెల్యే అయినా కార్పొరేటర్ అయినా ఎవడైనా సరే ప్రజాశక్తి ముందు తల వంచక తప్పదు. మీ శక్తి ముందు వాళ్ళు ఎంత పెద్ద వాళ్ళైనా మీరిచ్చిన పొజిషన్లే అవి. మీరు ఓటేస్తేనే అక్కడ ఎమ్మెల్యే, మీరు ఓటేస్తేనే కార్పొరేటర్. కా మిమ్మల్ని కాదని వాడు అంతకంటే గొప్పడే ఉన్నాడు. కాబట్టి చట్టము తెలవాలా, బుక్లెట్లు కొట్టిస్తాం, మొత్తం పద్దెనిమిది వేల ఇండ్లకు ఆ బుక్లెట్ పంచుతాం బీఆర్ఎస్ పార్టీ తరఫున. అవసరమైతే బాపుఘాట్ నుంచి మొదలుపెట్టి మొత్తం నూట పది కిలోమీటర్లు మూసికి రెండు వైపులా ప్రతి ఇంటికి పోతాం, ప్రతి ఇంటికి పోయి ప్రతి ఒక్కరిని చైతన్యవంతం చేస్తాం. ఎట్లా ఈ కాంగ్రెస్ ప్రభుత్వం మీ ఆస్తులు గుంజుకుంటుందో మేము కూడా చూస్తాం. నేను మీడియాను కూడా కోరుతా ఉన్నా, దయచేసి మెయిన్ స్ట్రీమ్ మీడియాకు విజ్ఞప్తి, మీరు ఈ బాధితుల బాధను, వారి వేదనను, వారి ఆక్రందనను దయచేసి చూపెట్టండి. ఇవాళ అధికార యంత్రాంగంలో ఉన్న వాళ్ళు, అధికారంలో ఉన్న వాళ్ళు, వాళ్ళకి ఇవాళ పవర్ ఉండొచ్చు, కానీ తప్పకుండా ఒకటి మాత్రం మర్చిపోకండి, ప్రజాస్వామ్యంలో ప్రజలకు మించిన పవర్ ఏది లేదు. ఆ విషయం మర్చిపోవద్దని నేను కోరుతా ఉన్నా. ఇక్కడికి వచ్చిన లక్ష్మీనగర్ వాళ్ళు కానీ, ఇంకా మిగతా చుట్టుపక్కల కాలనీల నుంచి వచ్చిన మా అన్నదమ్ములతో, ఆడబిడ్డలతో, మీకు ఏ సందర్భంలో ఏ అవసరం ఉన్నా మేము, మా కార్తీక్ ఉంటాడు, అదేవిధంగా మా సబితక్క, ఇక్కడికి వచ్చిన మేమందరం ఈరోజు ఎట్లా అయితే దాదాపు ఒక వంద మంది సీనియర్ నాయకులు, ఎమ్మెల్యేలు, మాజీ మంత్రులు, ఎమ్మెల్సీలు అందరం కలిసి వచ్చినామో, మీకోసం ఈ బుల్డోజర్లు వస్తున్నాయన్న మరుక్షణం మేమే వచ్చి వాటికి మొదలు మేము అడ్డుగా ఉంటాం, మీరు భయపడవద్దని చెప్పి మళ్ళొకసారి విజ్ఞప్తి చేస్తూ, సుప్రీంకోర్టుకు కూడా సుప్రీంకోర్టుకు పోవాల్సి వచ్చినా మీరు ఒక్క రూపాయి ఖర్చు పెట్టే అవసరం లేదు, మొత్తం బీఆర్ఎస్ పార్టీ ఖర్చు పెట్టి మీకు అండగా ఉంటుందని.